Hi everyone, welcome to Vanitha's Happy Home. Weight loss జర్నీలో డే ఫార్టీ ధనియాలు జీలకర్ర హాట్ వాటర్తో డేనైతే స్టార్ట్ చేసేసాను. ఇంకా ఫైవ్ డేస్ మాత్రమే ఉంది ఈ ఛాలెంజ్ని కంప్లీట్ చేయడానికి. ఈ వెయిట్ లాస్ జర్నీని ఏదోలా కష్టపడి చేసేయచ్చు, కానీ రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయడం అంటే అంత ఈజీ కాదు. అసలు చేయగలనా లేదా అని ఒక భయం ఉండేది. కానీ మొత్తానికి ఫార్టీ డేస్ వీడియోస్ పోస్ట్ చేయగలిగాను. కానీ మిగిలిన ఫైవ్ డేస్ వీడియోస్ పోస్ట్ చేయడానికి అస్సలు టైం లేదు. ఇంట్లో ఫంక్షన్ ఉంది, కొంచెం బిజీ. ఆ ఫైవ్ డేస్ కూడా పోస్ట్ చేసి ఉంటే ఒక సాటిస్ఫాక్షన్ ఉండేది. అలాగని పూర్తిగా ఛాలెంజ్ని కూడా బ్రేక్ చేయలేదు. Day forty one, day forty two morning నుండి నైట్ వరకు షాపింగ్లో ఉండడం వల్ల వాటర్ తాగడానికి అస్సలు వీలుండదు. అలా వాటర్ తాగకుండా డైట్ చేసాము అంటే బాడీ డీహైడ్రేట్ అయిపోయి కొంచెం మనం వీక్ అయిపోతాము. అలాంటప్పుడు షాపింగ్ కూడా సరిగ్గా చేయలేము. సో నేనేం చేశానంటే ఇంకా బ్రేక్ఫాస్ట్ ఫ్రూట్స్ తీసుకుని లంచ్ నార్మల్గానే చేసేసాను. డిన్నర్ కూడా ఏదైనా ఫ్రూట్స్ కానీ లేదంటే లైట్గా టిఫిన్ కానీ తిన్నాను. ఇంకా day forty three, day forty four breakfast చేయకుండా నార్మల్గా డైట్లో ఏ టైమింగ్స్ అయితే ఫాలో అవుతానో అదే మెయింటైన్ చేశాను. అండ్ వాకింగ్ ఎక్సర్సైజ్ కూడా చేశానండి. డే ఫార్టీ వీడియోకి డే ఫార్టీ ఫోర్న నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. డే ఫార్టీ ఫైవ్ని కూడా మార్నింగ్ నా వెయిట్ చెక్ చేసుకొని మొత్తానికి ఫార్టీ ఫైవ్ డేస్లో ఎన్ని కేజీస్ వెయిట్ లాస్ అయ్యానో కూడా ఒక షార్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. Day forty one early morning weight check చేసుకుంటే fifty three point three five ఉందండి. అంటే మొత్తానికి ఫార్టీ వన్ డేస్లో ఫైవ్ కేజీస్ వెయిట్ లాస్ అయ్యాను. నేను స్టార్టింగే చెప్పాను కదా, ఈ వెయిట్ లాస్ ఛాలెంజ్లో మినిమం ఫైవ్ కేజీస్ అయినా వెయిట్ లాస్ అవుతామని. మినిమం అయితే నేను చూపించేశాను. మ్యాక్సిమం మీరు ఎన్ని కేజీస్ వెయిట్ లాస్ అయ్యారో కమెంట్ చేసేయండి. ఇంకా మిగిలిన ఫోర్ డేస్కి కూడా నాకు తెలిసి ఇంకొక కేజీ తగ్గొచ్చు. నేను బబ్లీకి లంచ్ పెట్టిన తర్వాత తన క్లాస్కి వెళ్ళే దారిలో ఒక ten twenty times return back చూసి బాయ్ చెప్తానే ఉంటుంది. ఇది ఒక చిన్న మెమొరీగా నేనైతే ఈ వీడియోలో పోస్ట్ చేశాను. మీతో కూడా నేను మాట్లాడాలంటే వీడియో రన్ అవ్వాలి కదా. అంతా బాగానే ఉంది. ఈజీగా హెల్తీగా ఎలా వెయిట్ లాస్ అవ్వాలో చూపించారు. మరి ఇలా తగ్గిన వెయిట్ని ఇంకా గెయిన్ అవ్వకుండా ఉండడం కోసం ఎలా మెయింటైన్ చేయాలి అనే క్వశ్చన్ ఉంటుంది. మనం మెయింటైన్ చేయడం అంత కష్టమేమీ కాదు. అలాగని ఛాలెంజ్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా ఓవర్గా జంక్ ఫుడ్ తినడం, ఆయిల్ ఐటమ్స్ తినడం, లేదంటే ఓవర్గా బయట స్వీట్స్ తినడం ఇలాంటి పని చేయొద్దు. మనం ఫస్ట్ ఈ ఛాలెంజ్ కోసం బాడీని స్లోగా ఎలా సెట్ చేసుకున్నామో సేమ్ యాజ్ it is మళ్ళీ స్లో స్లోగా మార్నింగ్ నైన్ నుండి నైట్ సెవెన్ లోపు మనం ఫుడ్ టైమింగ్ సెట్ చేసుకోవాలి.
అండ్ అలాగని ఇవాళ లెవెన్కి ఫస్ట్ మీల్ తిన్నాము, అది నెక్స్ట్ డే నైన్ ఓ క్లాక్కి పెట్టుకోవద్దు. లెవెన్ని కొంచెం ముందుకి టెన్ ఓ క్లాక్ చేయండి. టెన్ నుంచి నైన్ థర్టీ, నైన్ అలా సెట్ చేయండి. అండ్ నెక్స్ట్ డిన్నర్ విషయానికి వస్తే డిన్నర్ కూడా సిక్స్కి కంప్లీట్ చేసే డిన్నర్ని six thirty, seven, seven thirty అంతే. సెవెన్ థర్టీ కంటే లేట్ చేయొద్దు. మనం ఎంత ఎర్లీగా తింటే అంత మంచిది హెల్త్కి. ఇంకా మెయింటెనెన్స్లో ఎలాంటి ఫుడ్ తినాలి అని ఒక డౌట్ ఉంటుంది. ఇంట్లో ప్రిపేర్ చేసిన హెల్తీ ఫుడ్ ఏదైనా తినచ్చు, కానీ ఏం తిన్నా సరే టేస్ట్ బాగుందని టమ్మీ ఫుల్ అయినా సరే ఎక్స్ట్రా ఫిల్ చేయొద్దు. మీ టమ్మీ ఫుల్ అయిందంటే ఇంక అక్కడితో తినడం స్టాప్ చేసేయండి. ఎక్కువ లోడ్ చేసి అనవసరంగా గెయిన్ అవ్వద్దు వెయిట్ని. అండ్ మెయింటెనెన్స్లో నేను వాకింగ్ అండ్ ఎక్సర్సైజ్ అయితే చేయను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాకింగ్ ఎక్సర్సైజ్ కంటిన్యూ చేయొచ్చు, లేదు మా వల్ల కాదు అంటే స్కిప్ చేసేయండి. మెయింటెనెన్స్లో వాటర్ ఫైవ్ లీటర్స్ తాగాల్సిన అవసరం లేదు. జస్ట్ త్రీ లీటర్స్ టార్గెట్ పెట్టుకుని two and half to three litres తప్పకుండా తాగండి. వాటర్ తాగడం వల్ల చాలా మంచిది హెల్త్కి. ఎలా మెయింటైన్ చేయాలో మీకు ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఎవరికైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. వన్ వీక్ తర్వాత వీడియో చేస్తాను. ఇంకా వెయిట్ లాస్ ఛాలెంజ్ వీడియోస్ అయితే కంప్లీట్ అయిపోయాయి. నేను మళ్ళా నెక్స్ట్ ఇయర్ కూడా ఈ forty five days healthy lifestyle అయితే చేస్తానండి. అది మెయిన్ వెయిట్ లాస్ గురించి అయితే కాదు, ఇలా కొంచెం healthy lifestyle two months అయినా మెయింటైన్ చేయడం వల్ల ఆ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల చేంజ్ మనకు తెలిసి మన లైఫ్ స్టైల్ని ఇంకా బెటర్గా చేంజ్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. ఇంకా వెయిట్ లాస్ ఛాలెంజ్ వీడియోస్ అయితే కంప్లీట్ అయిపోయాయి. మనం ఇయర్ అంతా ఇదే టైమింగ్స్ మెయింటైన్ చేయాలన్నా కష్టమే కాబట్టి నేనైతే ఇయర్లీ వన్స్ ఇలా షెడ్యూల్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే టైంకి ఛాలెంజ్ అయితే చేస్తాను. అది వెయిట్ లాస్ కోసం అయితే అస్సలు కాదండి. హెల్తీగా ఫిట్గా ఉండాలి అంటే మనం లైఫ్లో ఎంత బిజీగా ఉన్నా సరే ఇయర్లీ ఇలా ట్వైస్ కానీ వన్స్ కానీ షెడ్యూల్ చేయడం వల్ల తర్వాత ఫ్యూ మంత్స్ కూడా అలాగే హెల్తీగా ఉండడానికే ట్రై చేస్తాము. కొంచెమైనా మనం జంక్ ఫుడ్ అండ్ అన్హెల్తీ హ్యాబిట్స్కి కొంచెం దూరంగా ఉండడానికి అయితే హెల్ప్ అవుతుంది. ఇప్పుడు మీరు చూసే వీడియో లాస్ట్ ఇయర్ నేను వెయిట్ లాస్ జర్నీ చేసినప్పుడు నేను చేసిన వర్కౌట్స్ అన్నీ కూడా బబ్లీ గుర్తించుకుని ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఎక్సర్సైజెస్ అయితే తనకు వచ్చినా రాకపోయినా తనని చేయడమే కాకుండా వాళ్ళ సిస్టర్స్ కూడా నేర్పించేసేది. మనం ఏదైనా సాధించాము లేదంటే కంప్లీట్ చేయగలిగాము అంటే మన కృషితో పాటు ఫ్యామిలీ సపోర్ట్ కూడా చాలా ఇంపార్టెంట్. మా బబ్లీ అండ్ అలాగే మా హస్బెండ్ సపోర్ట్ ఉండడం వల్లే ఈ ఛాలెంజ్ని కంప్లీట్ చేయగలిగాను. Thank you so much కన్నా and thank you Babli. Weight loss వీడియోస్ని అసలు లైక్ అండ్ షేర్ చేయమని ఏ వీడియోలో అడగకపోయినా మీరు చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు ఈ వెయిట్ లాస్ వీడియోస్కి. నన్ను సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా thank you, thank you so much. ఇలానే మీ సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.